Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
బసినేపల్లి గ్రామంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. వైసీపీ నాయకులు కూటమి నాయకులపై బురద జల్లడం సరికాదని బుధవారం గుత్తి మండలం బసినేపల్లి గ్రామంలో కూటమి నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు బాబయ్య, యువ నాయకుడు తలారి నాగరాజు, విజయ్ కుమార్, బీజేపీ మండల అధ్యక్షులు చంద్రశేఖర్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు బాబయ్య మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం గ్రామంలో చంద్రశేఖర్ రెడ్డికి చెందిన అరటి తోటకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. తోటకు కూటమి నాయకులు నిప్పు పెట్టారు అనేది సరికాదని వైసీపీ నాయకులపై మండిపడ్డారు. ఇంకా మా ఊరి రైతులకు సాయం చేయడానికి ఎప్పుడూ కూటమి ప్రభుత్వం మరియు మా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ ముందుంటారని తెలిపారు. మా గ్రామం ప్రశాంతంగా ఉందని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం సరికాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో బసినేపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు విజయ్ కుమార్, బీజేపీ మండల అధ్యక్షులు పాలమూరి చంద్రశేఖర్, గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు తోట బాబయ్య, టీడీపీ నాయకులు యువ నాయకుడు తలారి నాగరాజు, సీనియర్ నాయకులు జి నాగేంద్రప్ప, మాజీ M P T C A Pulikonda, store dealer Sunkanna, B J P జిల్లా ఉపాధ్యక్షులు పాలమూరి బాబయ్య రాయల్, టీడీపీ నాయకులు చిన్న కంబయ్య, షరీఫ్, షేక్షావలి, బేల్దారి రాము, మాబూవలి, బాణాల రామాంజనేయులు, సీనియర్ నాయకులు why Ramanjaneyulu, T Suman, Janasena Ranga, T D P Rangadu, Mahaboob Basha మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, కూటమి నాయకత్వం, జయరామన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం. జై చంద్రబాబు.
మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులకైనా మా గ్రామ ప్రజలు, బసినేపల్లి గ్రామ ప్రజలకు, సీనియర్ నాయకులకి తెలుగుదేశం పార్టీ తరఫున మాట్లాడడం ఏమంటే, ప్రెస్ మీట్గా నిన్న జరిగిన మా గ్రామంలో పాటిల్ చంద్రశేఖర్ రెడ్డి అనే అరటి తోటని గుర్తు తెలియని వ్యక్తులు మా మంట పెట్టి అండ్ తగలబడినది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు టీడీపీ ప్రభుత్వంపై బురద జల్లడానికి కొన్ని వాక్యాలు చేసినారు మీడియా మిత్రుల ద్వారా, పత్రికల ద్వారా. మేము ఆ రైతుకు, మేము రైతులమే, ఎవరైనా తోటి రైతులకు నా అన్యాయం జరిగితే మాకు కూడా బాధాకరమే. మా ప్రభుత్వంపై బురద జల్లడంపై మాకు చాలా బాధ కలిగిన విషయము. మా ఎమ్మెల్యే గారు అయితేనే, మా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ప్రతి పార్టీ అతీతంగా మేము బా నష్టపరాన్ని నష్టాన్ని మేము కూడా బాధపడుతూ, మా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకి అండదండలు మంచి పథకాలు ఇస్తూ, మంచి ప్రోత్సాహం ఇస్తూ ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశం ఉన్న పార్టీ. చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న లీడరు. మా ఎమ్మెల్యే గారు కూడా గ్రామాలకి బాగా చేయాలని మంచి అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ, ఈ చర్య జరిగిన సంఘటన మాకు కూడా బాధాకరం అనిపిస్తూ, మా మీద బురద జల్లి పార్టీని గప్పు పట్టేయడం మంచి పద్ధతి కాదని కోరడమైనది. అతనికి జరిగిన నష్టాన్ని మా కూటమి మా పార్టీ తరఫున నష్టపరిహారం ఏదైనా వచ్చినా కూడా అతనికి మేము అందించగలమని కోరుకుంటూ, పా గ్రామాలు ప్ర ప్రశాంతంగా ఉండాలని మేము కూడా కోరుకుంటూ దానిలో భాగస్థులైన మా ఉండడం జరుగుతుంది. మేము ఇలాంటివి ప్రోత్సహించే ప్రసక్తే లేదు. ఎవరు జరిగినా అన్యాయం అన్యాయం అన్యాయమే. ఇలాంటివి పునరావృతం కాకుండా మేము కూడా పోలీసు వారి సిబ్బందికి ప్రో సహకరించి గ్రామంలో ఎవరు చేసినారో దానికి సంఘటన జరిగిన సంఘటన సంబంధించిన వ్యక్తుల్ని శిక్ష పడేలా చేస్తామని కోరుకుంటూ, ఇలాంటివి పునరావృతం కాకుండా చూ చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
ఇంకోటి చెప్పండి.
నాగరాజు. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి, నాతోటి ఉన్న సీనియర్ నాయకులు, మా ఊరి గ్రామ ప్రజలకి అందరికీ చెప్పడం ఏమనగా, నిన్నటి రోజున చంద్రశేఖర్ రెడ్డి గారి తోట పంట నష్టం జరిగినది జరిగింది. కానీ అందులో ఒక రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఒక పార్టీ మీద బురద చల్లి ఈ కూటమి ప్రభుత్వం నుంచే వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి పేపర్కి వేయడం జరిగింది. దాని మీదనే మాట్లాడడం జరుగుతుంది. కానీ ఇదే రాజశేఖర రెడ్డికి చెప్పడం ఏమనగా, ఇట్లాంటివి మానుకుంటే బాగుంటుంది. నిజ నిజాలు తెలుసుకొని జరగబోయే నెక్స్ట్ ఏదన్నా జరిగినా కానీ మేము కూడా తోడుండి వాళ్ళకి ఏదైనా నష్టం జరిగినా ఇంకోటి జరిగినా వాళ్ళకి అండదండలుగా మేము నిలబడతాము. కానీ ఒక పార్టీ మీద ఇలాంటివి మానుకొని నెక్స్ట్కి ఇలాంటివి జరగకోకుండా చూడాలని కోరుతున్నా. కానీ ఇదే చంద్రశేఖర్ రెడ్డికి చెప్తున్నా, ఇంకొక పారిగిన ఇలాంటివి గిన మళ్ళీ కొనసాగితే ఒక పార్టీ మీద కానీ నిజ నిజాలు తెలుసుకోకుండా తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు బాబయ్య. ఇక్కడ వచ్చిన అందరికీ వందనములు. గత రెండు రోజుల క్రితము చంద్రశేఖర్ రెడ్డి అరటి తోటని నిప్పు పెట్టడం జరిగిందని నిన్న మాజీ ఎమ్మెల్యే గారు వెంకటరామిరెడ్డి గారు, ఆయన అనుచరులు అంతా వచ్చి సందర్శించడం జరిగింది. కానీ వారు మా ప్రభుత్వం మీద నింద వేయడము తప్పు.
నిందలు.
ఇంతకుముందు గవర్నమెంట్ ఇంతకుముందు కూడా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ పార్టీ వాళ్ళవే
కార్యకర్త
అవులాలి
నాగుడు.
నాగురు కందికట్టె పొలము కాల్చడం జరిగింది. అప్పుడు కూడా మా గవర్నమెంట్, మా ప్రభుత్వం వాళ్ళు మేము అంత పోయి వాళ్ళ ఎంఆర్ఓ వారికి సందర్శించి ఇది చేయడం జరిగింది. కానీ ఇటు ఇటువంటి సమస్యలు వచ్చినా అందరము అన్ని పార్టీల వాళ్ళము కలిసి మేము ఇది చేసుకుంటాము. మా పార్టీ మీద ఇంత నింద వేయడం వాళ్ళు తప్పు. మా ఊరు ఎంతో ప్రశాంతంగా ఉంది. వీటి నుంచి ఇటువంటి సమస్యలు మా మీద వేయకూడదని నేను కోరుకుంటున్నా.
నువ్వు ఒకటి చెప్పండి.
నమస్కారము, నా పేరు పాలమూరు చంద్రశేఖర్, నేను బీజేపీ మండల అధ్యక్షుడిని గుత్తి. ఈరోజు మా గుత్తి మండలం బసినేపల్లి గ్రామంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి దానికి సందర్శించడం మేము పోయి నిన్న. దాంట్లో చంద్రశేఖర్ రెడ్డి గారిది మరియు పక్కన వెంకటరామరెడ్డి గారిది, పులికొండ గారి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పులికొండ గారిది కొద్దిగా కాలిపోయినాయి. దానికి చాలా మాకనే బాధగా ఉంది. ఇటువంటి సంఘటనలు ఏ పార్టీ వారు చేసినా కానీ దీన్ని ఖండిస్తున్నాం మేము మన కూటమి తరఫున. అలాగే ఈరోజు ఇంతకుముందు సంవత్సరం కూడా, పోయిన సంవత్సరం వైఎస్ఆర్ వాళ్ళ పార్టీ వల్ల కూడా జరిగినాయి. అంటే కందికట్టలు అవన్నీ కాలిపోయినప్పుడు మేము కూడా అందరికీ పోయి సాయం చేసినాము. ప్లస్ దానికి తోడు ఒక మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసి వాళ్ళకి తగిన పరిహారం వచ్చేలాగా మన ప్రయత్నం చేసినాం మన కూటమి తరఫున. అలాగే ఇటువంటి సంఘటనలు జరగకుండా ఈ మేము కూటమి తరఫున చ ప్రయత్నం చేస్తాం.
ఎవరైనా.
అలాగే ఇటువంటివి చేసిన వారికి తగిన శిక్ష పడేలాగా పోలీసు వారు కూడా తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
కానీ ఇది మా గవర్నమెంట్ మీదే.
ఏ ఒక్క పార్టీకి సంబంధం లేదు దీంతో. ఇది ఆల్రెడీ ఈ బసినేపల్లి గ్రామం బాగా ప్రశాంతంగా అన్ని పార్టీలతో ఇదిగా ఉంది. కానీ ఇటువంటి చర్యల ద్వారా ఉన్న మంచి మంచిగా ఉన్న ఊరిని గ్రామాన్ని కొంచెము ఇబ్బంది పడే విధంగా చేస్తున్నారు ఇటువంటి చర్యలు చేసి. ఇవన్నీ మానుకోవాలని మనం చెప్తున్నాం ఈ ఈ విధంగా.
నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పు.
భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు కూటమి ప్రభుత్వాలు ఎన్డీఏ గవర్నమెంట్ పనిచేస్తూ ఉన్నాయి. గుత్తి మండలం బసినేపల్లి గ్రామంలో వైఎస్ఆర్ సంబంధించిన పార్టీలు చంద్రశేఖర రెడ్డి గారు వారి అరటి అరటి తోట ఎవరో గొర్రెలు కాపర్లు అగ్గుపుల్లేసినందువల్ల అంటుకుంటుంది. అది మా గ్రామంలో ఎలాంటి అవాంఛనీయాలు జరగకుండా గ్రామంలో శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాము. కూటమి గవర్నమెంట్లో ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కానీ వాళ్ళ మీద దాడి చేయాలనే ఉద్దేశంతో కానీ ఎటువంటి ఆలోచనలు లేవు. పూణే ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యే సపోర్ట్ చూసుకొని వాల్మీకులు రెచ్చిపోతున్నారు అనడము, కూటమి ప్రభుత్వం రెచ్చిపోతున్నారు అనడము, వాల్మీకులు ఎలాంటి అవాంఛనీయాలు చేస్తారు గ్రామంలో. అందరూ గ్రామంలో శాంతిగా ఉండాలని కోరుకుంటున్నారు. వాళ్ళే గత ప్రభుత్వంలో వాల్మీకులు ఇబ్బంది పెట్టి ప్రోద్బలానికి జైలు పాలు చేశారు వాళ్ళు, వైఎస్ఆర్ వాళ్ళు.
మా గ్రామంలో బసినేపల్లి గ్రామంలో ఎప్పటికీ శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాము. గ్రామము ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. ఎలాంటి గొడవలు లేకుండా. ఉనే రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఉద్దేశపూర్వకంగా దాడి దిగడము, మొన్నగాని పండుగ రోజు వాల్మీకుల మీదకే పోవడం జరిగింది. కావాలని కేసు పెట్టడం జరిగింది. వాల్మీకుల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. పార్టీలకి రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేకుండా గ్రామంలో ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.